సో చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడం కాపులకు ఇష్టం లేదు అని అంబటి రాంబాబు కమెంట్ చేశారు. పవన్ కళ్యాణ్ అయితే కాస్త కూస్తో ఆలోచిద్దాం అనుకున్నారని అంబటి అంటున్నారు. టీడీపీతో జనసేన పొత్తుతోటి కాపుల్లో నైరాశ్యం వచ్చేసింది అని అంటున్నారు అంబటి. సీఎంగా జగన్ అయితేనే మంచిదని కాపుల్లో నమ్మకం వచ్చిందని అంబటి చెప్తున్నారు. అందుకు నిదర్శనమే వైసీపీలో చేగొండి సూర్యప్రకాష్ చేరిక అంటున్నారు అంబటి రాంబాబు.
జనసేన మీద ఆశలు పెట్టుకున్నటువంటి కాపులందరూ చంద్రబాబు నాయుడు గారి పంచన ఎప్పుడైతే చేరాడో, చేరడంతో పాటుగా అధికారాన్ని చంద్రబాబు నాయుడు గారికే కట్టబెట్టాలని భావించారో, ఎప్పుడైతే పవర్ షేరింగ్ లేకోకుండా పోయిందో అప్పుడు కాపులు నిరాశకు చెందారు, మోసపోయామని భావించారు. భావించి ఇవాళ జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, చంద్రబాబా ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి అంటే మాకు చంద్రబాబే వద్దు, మాకు మాకు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి, పవన్ కళ్యాణ్ అయితే ఆలోచిస్తామనేటువంటి పద్ధతుల్లో ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ మీద లేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికే కాపులు మద్దతు ఇవ్వాలనేది కనిపిస్తున్నటువంటి అంశంగా నేను భావిస్తున్నాను.